మీకు రేల రేల పువ్వులు తెలుసు కదా, అందరికి తెలిసి గుర్తుపడతారు. అంటే రేల పువ్వులు కొంచెం అడవి ప్రాంతం, పల్లెటూరు అయితే నమ్మండి, సిటీలో రేల పువ్వులు అని నమ్మకండి. హైబ్రిడ్ మొక్కలు కూడా అలాగే ఉంటున్నాయి, అదే ఇబ్బంది. ఇది రేల పువ్వులు. ఈ రేల పువ్వులు పువ్వులు కోసి ఎండబెట్టి దాచుకోవచ్చు, ఒక సంవత్సరం పాటు ఉంటాయి, పాడవు. రేల పువ్వులతో షర్బత్ చేసుకోవచ్చు. ఇది శీతాకాలంలో షర్బత్. ఇది రేల పువ్వులు వేసవకాలం వస్తాయి,
హ్మ్.
వేసవి వెళ్ళిపోతూ వర్షాలు పడే టైంలో వస్తాయి. వేసవిలో ఫుల్గా ఉంటాయి, అసలు ఎల్లో అలా ద్రాక్ష గుత్తులు ఎలబడి ఉంటాయి.
అవును.
అవి ఎండబెట్టి దాచుకుంటే
షర్బత్.
శీతాకాలంలో మనం షర్బత్ చేసుకోవచ్చు. అది అంతే. షర్బత్ ఎలా అంటే వంద గ్రాములు రేల పువ్వులు, ఒక లీటర్ నీళ్ళు వేసి మరగబెట్టాలి. మరిగిపోయి సెగాన్ని మరిగించేయాలి. హాఫ్ లీటరు అర లీటరు కషాయం వస్తుంది. అర లీటర్ కషాయానికి ఒక కేజీ బెల్లం వేసి మళ్ళీ మరగబెట్టండి. మళ్ళీ తేనెపాకల్లో వస్తుంది. దాంట్లో మిరియాల పొడి వేయండి. మిరియాల పొడి ఇరవై గ్రాములు, ట్వంటీ పర్సెంట్, ఒక ఇరవై గ్రాములు వేయండి పొడి వేసి వడపోసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు. శీతాకాలంలో జలుబు, దగ్గు, కఫం ఇలా ఉన్నప్పుడు కొంచెం తాగొచ్చు అనమాట. ఒక ఫైవ్ ఎంఎల్ కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగితే దగ్గు, జలుబు, కఫం లాంటివి తగ్గుతాయి. శీతాకాలంలో మాత్రమే ఉండవు. అలాగే శీతాకాలంలో స్కిన్ డిసీజులు వస్తాయి. చర్మవ్యాధులు మామూలుగా ఉన్న చర్మవ్యాధులు ఎక్కువ అవుతుంటాయి, అగ్రవేట్ అవుతాయి. కొన్ని కొంతమంది కొన్ని చర్మవ్యాధులు శీతాకాలంలో ఎక్కువ అయిపోతాయి, బాగానే ఇబ్బంది పెడతాయి. సమ్మర్ అలాంటప్పుడు మళ్ళీ అలా ఎవరి స్కిన్ డిసీజులు ఉన్నాయో వాళ్ళు తాగొచ్చు అనమాట. రోజు నైట్ ఒక ఫైవ్ ఎంఎల్ షర్బత్తు, ఒక థర్టీ ఎంఎల్ వేడి నీళ్ళు కలుపుకుని ఏ స్కిన్ పర్వాలేదు వేసుకోవచ్చు.
ఎలాంటి స్కిన్ ప్రాబ్లమ్ ఉన్నా తాగొచ్చా?
దగ్గు, జలుబు, కఫం ఉన్నప్పుడు వేసుకోవచ్చు. స్కిన్ డిసీజులు ఉన్నప్పుడు వాడుకోవచ్చు. మంజిష్ట మంజిష్ట షర్బత్ అదంతే ఒక వంద నాలుగు మంజిష్ట, లీటర్న్నర నీళ్ళు లీటర్న్నర నీళ్ళు జస్ట్ కొంచెం లావుగా బాగుండాలి, ఇలాగా ఎర్రగా ఉండాలి. లీటర్న్నర నీళ్ళు దాన్ని అర లీటర్ మరిగించేయాలి. హాఫ్ లీటరు అంటే లీటర్ లీటర్ నీళ్ళు ఎవాపరేట్ అయిపోయాలి. ఆ అర లీటర్లో రెండు రెట్లు బెల్లం అంటే కిలో బెల్లం వేసి పాకం బట్టి ఇరవై గ్రాములు యాలకుల చూర్ణం వేయాలి. ఇరవై గ్రాములు యాలకుల చూర్ణం, పది గ్రాములు మిరియాల చూర్ణం ఈ షర్బత్ ఇది కూడా పెట్టుకోవచ్చు. ఇది ఏంటంటే బ్లడ్ ప్యూరిఫైయర్, రక్త శుద్ధి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది ఇది ఏ సీజన్ అయినా తాగొచ్చు షర్బత్ లాగా. అంటే స్కిన్ డిసీజులు ఉన్నప్పుడు తాగొచ్చు. అలాగే మొహం మీద మంగు మచ్చలు, మంగు మచ్చలు యాక్చువల్గా చాలా క్రానిక్ డిసీజ్, ఈజీ అనుకుంటారు కానీ అంత బేగ తగ్గవు. అవి internal problem, internal problem, psychological problem చాలా ఉంటాయి. స్ట్రెస్, టెన్షను, డిప్రెషను, దానివల్ల కూడా మంగు మచ్చలు వస్తాయి. హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అంటే యూట్రస్ రిమూవ్ చేసేసిన తర్వాత రావడం, మోనోపాజ్ తర్వాత అంటే మెన్సెస్ ఆగిపోయిన తర్వాత రావడం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఒక రకంగా కొంచెం క్రానిక్, చాలా అంత తొందరగా పోదు. ఒక ఐదారు నెలలు, సంవత్సరం అలా ఏదైనా చేసుకుంటే ప్రయోగాలు ఇలాంటివి పాటిస్తే ఏమైనా తగ్గి తగ్గుద్ది. మామూలుగా ఏ మామూలుగా క్రీములు ఏం పనిచేయవు, కాసేపు కాస్త కాసేపు బాగుంటాయి తప్ప మళ్ళీ మామూలే. Dose five M L, five M L thirty M L water, చల్లనీళ్ళు రోజు నైట్ తాగితే బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. అలాగే ఇదే మంజిష్టని ఇదే మంజిష్టని మంజిష్ట చూర్ణం చూర్ణం చేసుకుని మంచి గంధం అంటే ఒక పాతి గ్రాములు మంజిష్ట చూర్ణం, పాతి గ్రాములు చందనం, మంచి గంధం చూర్ణం రెండు మిక్స్ చేసి పెట్టుకుని పాలు కానీ ఉంటే మంచి పాలు ఉంటే పాలల్లో కలిపి ప్యాక్లా పెట్టుకోవాలి మచ్చల మీద. అంటే మొహం మీద మాత్రం ఓన్లీ మొటిమలు, మచ్చలు, నల్ల మచ్చలు ఇలాంటి వాటికి పైన అప్లై చేస్తే చేసి తాగారు రోజుని. అంటే ప్యాక్ రోజు వేయక్కర్లేదు, వారానికి రెండు సార్లు వేసుకుంటే సరిపోద్ది. ఈ షర్బత్ ఒక ఫార్టీ డేస్ అలా రెండు మూడు నెలలు తాగి తాగితే ఆ మచ్చలు కొంచెం ముందు పెరగడం అయితే ఆగిపోతాయి, పెరగడం ఆగిపోతాయి, ఉన్న నెమ్మదిగా పోతాయి, కలిసిపోతాయి.
ఓం నమ శివాయ. గత రెండు వేల ఇరవై మూడులో ఈ చిన్న బాబు, మా తమ్ముడు గారు అబ్బాయి ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడండి. సడన్గా ఫీవర్లో వచ్చిందండి. ఫీవర్లో వస్తే మామూలుగా దివిలి, మాది విరవ గ్రామం అండి, పిఠాపురం నియోజకవర్గం విరవ గ్రామం. అయితే డాక్టర్ గారి దగ్గర చూపించామండి. చూపితే మామూలుగా జ్వరమే కదా అని చెప్పేసి వారం వారం రోజులకి మందులు ఇచ్చారండి. వారం రోజులకి మందులు ఇచ్చిన తర్వాత తగ్గింది కదా అని చెప్పేసి మళ్ళీ వెళ్ళడం మానేసామండి. కరెక్ట్గా పది రోజులకి మళ్ళీ మామూలుగా జ్వరం వచ్చిందండి. జ్వరం వస్తే ఏంటంటే ఆయన గబుక్కు వచ్చి ఈ కొంచెం ఇన్ఫెక్షన్ ఏదో ఉంది, బ్లడ్ టెస్ట్ చేద్దాం అని చెప్పి బ్లడ్ టెస్ట్ చేయించారండి. చేయితే బ్లడ్ టెస్ట్లో ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువగా ఉందమ్మా, కోర్చు పెట్టాలని చెప్పేసి సూది పెట్టి ఒక వారం రోజులు మందు పెట్టారండి. యాంటీబయాటిక్ ఇచ్చారండి. ఇస్తే వారం రోజులు తగ్గిందండి. తగ్గితే మళ్ళీ టూ డేస్ ఆగిపోయామండి. ఆగిపోతే మళ్ళీ మామూలుగా వచ్చిందండి. మామూలుగా వస్తే మళ్ళీ టెస్టులు చేస్తే మళ్ళీ ఇన్ఫెక్షన్ ఉందండి. ఇదేంటని చెప్పేసి మళ్ళీ ఆయన మళ్ళీ టెస్టులు చేసి మళ్ళీ టెస్టులు చేసి అలాగా రెండు మూడు టెస్టులు చేసి మళ్ళీ చేసిన ఎప్పుడు చేసిన ఇన్ఫెక్షన్ మెడిసిన్ ఎంత తీసుకుంటే అంతే ఇన్ఫెక్షన్ ఉండేదండి. తర్వాత మళ్ళీ కూడా ఇన్ఫెక్షన్ వచ్చేసిందండి ఫీవర్లో. ఏంటని చెప్పేసి ఆయన కూడా జుట్టు పీక్కుని ఇది ఎలా కాదని చెప్పేసి రాజమండ్రి.
హాస్పిటల్లో నాకు తెలుసు అని చెప్పేసి అక్కడ పంపించారండి. పంపితే ఆరు రోజులు అక్కడ ఉంచుకొని ఏ టెస్టులు చేసి అన్నీ చేశారండి. చేసిన తర్వాత ఈ బాబు రోజు రోజుకి అలాగా డల్లగా అయిపోతున్నాడండి. సన్నగా అయిపోయి ప్రతి జాయింట్ నుండి వాపుల్లాగా వచ్చేసి పెయిన్స్ వచ్చేయడం, పొద్దుటికి లెక్క లేకంటే ఇలా ఇలా కుచ్చిపోయినట్టు అయిపోయాడండి. అయిపోతులకి ఏంటో ఏంటో ఓన్లీ టెస్ట్లకే డెబ్బై వేలు లాగారండి. లాగి బెంగళూరుతో బెంగళూరులో ఉన్నది ఇక్కడ డైరెక్ట్గా వాళ్ళకి వీడియో కాల్ చేసేసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారాగానే మేము మాట్లాడుతున్నాం, ఇది మామూలుగా మీ అబ్బాయికి వచ్చింది మామూలు ఫీవర్ కదండి అని చెప్పేసి మాట్లాడారండి. మాట్లాడి మళ్ళీ పది రోజులకి మెడిసిన్ ఇచ్చేవారండి. పది రోజులకి మెడిసిన్ ఇస్తే అలా ఓ రెండు నెలలకి మొత్తం హ్యాండ్ బయాటిక్ బాడీ అంతా హ్యాండ్ బయాటిక్ అయిపోయింది సార్. అయిపోయిన తర్వాత లాస్ట్ డల్ అయిపోయి ఏంటండి దాన్ని గట్టిగా అడిగితే, మీ అబ్బాయికి పది లక్షల్లో ఒకరు కొత్త బోన్ మేరా వ్యాధి ఇది, దీనికి ఏంటంటే ఇప్పుడు డయాబెటిక్కి షుగర్కి ఎలా వాడుతున్నారు అలా కంటిన్యూగా చనిపోయే వరకు ట్యాబ్లెట్లు మెడిసిన్ ఎక్కిస్తానే ఉండాలని చెప్పేసి అన్నారండి. అంటే అప్పుడు రెండు నెలల ముందు సార్ గురించి ఇలాగా కనుపూరు గురువుగారు ఆయుర్వేదం బాగా చూస్తున్నారు, ఆశ్రమం ధన్వంతరి ఆశ్రమం అని చెప్పేసి గతంలో మా వాళ్ళు చెప్తే అది మా పెద్దగా చెవికి ఎక్కించుకోలేదని, అంటే చాలా ఆలకించాం ఇలాంటివి ఉంటాయంటని చెప్పేసి మా తమ్ముడు చెప్తే, అనయ్య చిన్నపిల్లోడు మనం ఆయుర్వేదం అది పట్టుకుంటే దీని మీద మనం వెళ్ళామంటే పిల్లోడిని ఎక్కడో మనం ఆశ వదిలేసుకోవాలా, వద్దు ఇంగ్లీష్ మెడిసిన్ నమ్మదని చెప్పేసి అన్నవాడు అక్కడ తీసుకెళ్ళి లాస్ట్ ఎప్పుడైతే చనిపోయే వరకు ఈ మెడిసిన్ పెట్టాలన్నారో అక్కడ నుంచి ఏడుస్తా ఫోన్ చేయడండి నాకు. ఫోన్ చేసి అన్నయ్య ఇలాగ ఇంకా కుర్రోడికి ఏమవుతుంది అంటున్నారు, రెండు లక్షలు అవునా నయం అవుతుంది అంటున్నారు అంటే, ఒరే నేను చెప్పాను కదా భగవంతుడిలాగా ఆయన అన్నాడు కాబట్టి నువ్వేం చేద్దాం అనుకున్నా చెప్పండి, నాకు అస్సలు ఏం తెలియదు అన్నయ్య, నువ్వేం చేయమంటే చేస్తా అంటే నువ్వు డైరెక్ట్గా ఆశ్రమంకి వచ్చేయి, అక్కడికి వెళ్ళు, సీట్ లేకుండా ఆన్లైన్లో చూడరంట, అయినా సాయంత్రం వరకు ఉండు, భోజనం పెడతారని చేసి ఉండంటే వచ్చి భోజనం చేసి ఉన్నారండి. ఉన్న తర్వాత సార్ ఇలా వచ్చారని పట్టుకుని ఇలా చూసి నవ్వుకున్నారండి. ఎన్ని రోజులు పెట్టి నుంచి ఉందని ఇలా నొక్కారండి. నొక్కితే బాబాయ్ బాబాయ్ అని గోల పెట్టేసేవాడు. గోల పెట్టేస్తే ఇలా రండి అని చెప్పేసి అన్నీ చూపింతే ఈయన పక్కన పెట్టు, ఈయన పక్కన పెట్టని చెప్పేసి అన్నారండి. ఆయన ఒకే మాట అన్నారు, ఓ మూడు నెలలు తగ్గిపోతే చాలని మీకు అన్నాడు. మూడు నెలలు కాదు సార్, పది సంవత్సరాలు తగ్గిపోయిన వాళ్ళంటే మూడు నెలలు తగ్గిపోతే ఏం లేదు ఆయన పక్కన పెట్టని చెప్పేసి ఏముండదు మీ కరోనా బతికించి బాధ్యత నాది అన్నాడండి. నా మెడిసిన్ పనిచేసే వరకు కూడా ఇంగ్లీష్ మెడిసిన్ వాపకండి, ఇరవై రోజులు ఎత్తా నెల ఎత్తరేయండి, మధ్య మధ్యలో వస్తే ఆ ట్యాబ్లెట్లు కూడా వేయండి అన్నాడండి. కరెక్ట్గా ఇరవై రోజులు వాడాం సార్, మార్పు కనపడిందండి. కరెక్ట్గా వచ్చాం సార్ మూడు నెలలు అన్నాడు, రెండు నెలల్లో తగ్గిపోయిందండి. మూడు నెలల తర్వాత అదే డాక్టర్ గారు మా ఇంటికి కౌరు పంపించి మా అబ్బాయి ఈ అబ్బాయి లేడనుకుని ఆ డాక్టర్ గారు ఏమైంది అని చెప్పేసి అంటే ఆ డాక్టర్ గారు మామూలుగా చూపించి ఇలా చేసామండి ఆయుర్వేదం అంటే అతను స్టన్ అయిపోయి అలా నిలబడతాను. నాన్నగారు అన్నాడు, ఆ నాన్నగారు ఎక్స్పైర్ అయిన ఈ మధ్య లేడు, ఆయన అన్నాడు ఆయుర్వేదాన్ని అంత పోయి తీసేకమ్మా ఉంది దాంట్లో గ్రిప్ అని చెప్పి అన్నారండి. ఈ ఆశ్రమం దగ్గరకు వచ్చి మెడిసిన్ వేసుకో అవసరం లేదండి. ఇక్కడికి వచ్చి ఆయన ఒకసారి పది నిమిషాలు చూసి తదేకంగా ఇదంతా తిరిగి ఒక్కరోజు అంటే నెలలో కుదిరితే పది రెండు రోజులు రెండు సార్లు కానీ నెలకు ఒక్కసారి కానీ ఇక్కడ తిరిగి గురువుగారు పాదర్శనం చేసుకొని వెళ్ళిపోతే ఆటోమేటిక్గా కొన్ని రోగాలు ఉండవండి. డాక్టర్ గారు మానసికంగా మందుతో పని లేదండి. డాక్టర్ గారు వస్తే చాలామంది బతికేస్తారండి. అంటే బ అన్నీ ఉన్నాయండి. భగవంతుడు ఏంటంటే ఒకప్పుడు తినడానికి తిండి ఉండేది కాదు, ఇప్పుడు అన్నీ ఉన్నాయి, ఆరోగ్యం లేదు. అంటే ఈ గురువుగారిని మేము యూట్యూబ్లో అంటే ఎలా చూడలేక ఇక యూట్యూబ్లో చూస్తాం కదా, చూసినప్పుడు ఈ యుగంలో అంటే ఈయన గురించి తెలుసుకోకపోవడం ఒక మూర్ఖత్వం, స్వార్థం లేకుండా అయినా అంటే కలియుగంలో ఇంత ధర్మంగా ఉండి ఎవరు చూడలేదండి. అంటే ఆ యుగంలో ధర్మమే అది.
కానీ ఈయన ఈ కలియుగంలో ప్రజలను ఉద్ధరించడానికి వచ్చిన మహాత్ముడు అండి ఈయన, మామూలు విషయం కదండి. దానికి నిదర్శనం మా పిల్లడండి. వీడికి పది లక్షలు ఇచ్చినా కూడా నయం అవుతున్నారండి. లైఫ్ లాంగ్ మెడిసిన్ పెట్టాలని నిజంగా తీసుకెళ్తే అండి చేతి చేతుల మేమే ఇలా అంగవైకల్యంగా ఏకలాంగం చేసేద్దామండి. మా గురుగారు రుణం ఎప్పటికీ తీర్చుకోలేము సార్.